సిక్కోలు జిల్లాలో జల్సా రెస్టారెంట్లో 2026 సంవత్సర సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలకు అతి తక్కువ ధరలకే జల్సా రెస్టారెంట్ మేనేజ్మెంట్ ఓనర్ రాజశేఖర్ అందిస్తున్నారు. డబ్బులెవరికీ ఊరికే రావు, ఈ డైలాగ్ ఫుల్ ఫేమస్ అయ్యింది. అందుకే ఇప్పుడు ఏది కొనాలి అన్నా, ఏది తినాలి అన్నా జనాలు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నారు. డబ్బులు ఊరికే రావు కదా అని ఆఫర్ల కోసం వెతుకుతున్నారు. అందులోనూ ఫుడ్ లవర్స్ అయితే ఆఫర్ల కోసం ఎదురు చూస్తుంటారు. అయితే ఫుడ్ లవర్స్ ఎవరైనా వారి బెస్ట్ ఆప్షన్ కోసం జల్సా రెస్టారెంట్ ఎంచుకోవాల్సిందే. ఏదంటే బిర్యానీ అతి తక్కువ ధరలకే అందిస్తున్నారు అని చెప్పొచ్చు. ఎందుకంటే సంక్రాంతి పండుగ సందర్భంగా పేద మధ్యతరగతులకు ప్రజలు ఎక్కువగా బిర్యానీ అంటే ఇష్టపడని వారు అతి తక్కువ మందే ఉంటారు. మంచి మసాలాతో సువాసన వస్తే చాలు ఆ హోటల్కి జనం క్యూ కడుతుంటారు. అలాంటి రెస్టారెంట్ జల్సా అని చెప్పొచ్చు. శ్రీకాకుళం బైపాస్ జంక్షన్ జాతీయ రహదారి కుశలపురం గ్రామ పంచాయతీ పరిధిలో జల్సా రెస్టారెంట్ ఉంది. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BbsNews CEO Venkataramana Badri Jalsa restaurant నుంచి మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to BBS news. నేను మీ వెంకటరమణ బద్రి. శ్రీకాకుళం జిల్లాలో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయని చెప్పవచ్చు. ఎందుకంటే జల్సా రెస్టారెంట్లో సంక్రాంతి కోసం బోల్డ్ ఎంత బంపర్ ఆఫర్లు అయితే మనకు తీసుకొచ్చారని చెప్పొచ్చు. ప్రస్తుతానికి మనం జల్సా రెస్టారెంట్ వద్ద ఉన్నాం. జల్సా రెస్టారెంట్ దాదాపుగా న్యూ ఇయర్ నుంచి కూడా ఈ సంక్రాంతి వరకు కూడా భారీగా అంటే అతి చేరువలో అతి అంటే మధ్యతరగతి కుటుంబీకులు కూడా అతి చేరువలో ఉండే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే 180 రూపాయల నుంచి కూడా బిర్యానీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. దాదాపుగా 800 పై కూడా జంబో ప్యాక్. అంటే మధ్య తరగతి కుటుంబాలు తినేది కూడా ఈ జల్సా రెస్టారెంట్లో ఆహారము తినేందుకు చాలా ఇష్టపడదు. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఏ విధంగా ఈ శ్రీకాకుళంలో జరుపుకుంటారో అదేవిధంగా ఈ జల్సా రెస్టారెంట్లో కూడా అంటే తినే ప్రతి ఒక్క ఆహారము ప్రియులు కూడా వాళ్ళకి అందుబాటులో ధరలు అయితే చాలా తక్కువ ధరలతో వీళ్ళంతా కూడా విక్రయిస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించిన ఈ యొక్క Jalsa restaurant proprietor and director Rajasekhar అయితే ప్రజలకి అతి చేరువలో ఉండాలని తక్కువ ధరలతోనే బిర్యానీ, అదేవిధంగా స్టార్టర్ ఐటమ్స్, చికెన్ దమ్ బిర్యానీ, అలాగే మటన్ దమ్ బిర్యానీ కూడా అతి చేరువలో నిలిపే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కూడా న్యూ ఇయర్ తేదీ నుంచి కూడా సంక్రాంతి పోయే 16వ తేదీ వరకు కూడా ఈ యొక్క ఆఫర్లు అనేవి కొనసాగుతున్నాయి అంటే కూడా యాజమాన్యం తెలుపుతుంది. ఏదైతే ఇప్పుడు కూడా జల్సా రెస్టారెంట్లో ఆ యొక్క పదార్థాలు తిరిగితే మళ్ళీ ఎక్కడ కూడా ఏ విధంగా కూడా ఎక్కడ తినే పరిస్థితి లేదు. మనం ప్రస్తుతానికి క్యాట్లాగ్ చూడొచ్చు. జల్సా రెస్టారెంట్ చాలా తక్కువ ధరలు, అంటే బిర్యానీ చూసుకుంటే దాదాపుగా 159 రూపాయల నుంచి ఉంది వెజ్ ఫ్రైడ్ రైస్. అక్కడి నుంచి కూడా అలాగా చూసుకుంటే దాదాపుగా చాలా తక్కువ ధరలు. అంటే ఈ రెస్టారెంట్ చూసుకుంటే దాదాపుగా బైపాస్ లో మనం కుశాలపురం జంక్షన్ ఎదురుగా బైపాస్ వద్ద ఈ యొక్క జల్సా రెస్టారెంట్ ఉంటుంది. దీనికి ఎందుకంటే చిన్న మధ్య తరగతుల నుంచి కూడా అత్యధికంగా ఇక్కడ ఎక్కువగా వచ్చి ఈ యొక్క బిర్యానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆనందాన్ని ఇక్కడ దాదాపుగా కళ్యాణాన్ని కూడా వీళ్ళు క్యాటరింగ్ సదుపాయం కూడా, ఏదైనా వీళ్ళకి శుభకార్యాలు ఎవరైనా ఆ కళ్యాణ పెళ్లిళ్ళు చేసుకున్నా వీళ్ళంతా క్యాటరింగ్ సదుపాయం కూడా చేస్తారు. ఎందుకంటే అతి తక్కువ ధరల్లోనే వీళ్ళంతా కూడా ఆహారము ఆ క్యాటరింగ్ సదుపాయం చేసే పరిస్థితి అయితే ఉందని ఈ యొక్క డైరెక్టర్ ప్రొపరైటర్ అయిన రాజశేఖర్ గారు తెలుపుతున్న పరిస్థితి. ఏదైతే ఇప్పుడు కూడా జల్సా రెస్టారెంట్ లో సంక్రాంతి సంబరాలు మేళా మొదలైందనే చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడుదల ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam జల్సా రెస్టారెంట్ నుంచి.